Hi hello people, welcome back to Madhu's Channel. నేను మీ మధుమిత. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ రెసిపీ ఏంటంటే pudina and kothimeera pulao అనమాట. ఎవరికైనా pudina కొత్తిమీర నచ్చకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ప్లేట్లు ప్లేట్లు అయితే పక్కగా తినేస్తారు. అది వచ్చేసి వంకాయ ఫ్రై అనమాట. అది మన ఛానల్లో ఉంది, చూసేయండి. మన ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాను సపరేట్గా. ఇది వీడియో లెంత్ అయిపోతుందని అయితే పోస్ట్ చేయలేదు నేను. సో మీరు పులావ్ని వచ్చేసి పెరుగు పచ్చడి, ఏదైనా మసాలా కర్రీ, ఏ దాంట్లోకైనా మనం ట్రై చేయొచ్చు. పిల్లల లంచ్ బాక్స్లకు కూడా పెట్టచ్చు అనమాట. ఇప్పుడు లంచ్ బాక్సెస్ కోసం అయితే ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటారు కదా, ఒక్కసారి ఇలా పెట్టండి, లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ అయిపోతుంది. ముందుగా ప్యాన్ పెట్టి స్టవ్ వెలిగించేసి ఆయిల్ వేసి మిరియాలు, లవంగాలు, అల్లం, తెలవాయి, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు వేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది మనకి. కొత్తిమీర ఒక కప్పు, pudina ఒక కప్పు, మనము అది మగ్గేంత వరకు బాగా ఫ్రై చేయాలి. అది లో ఫ్లేమ్లో ఉన్నా హై ఫ్లేమ్లో ఉన్నా అది మన ఇష్టం. kothimeera pudina అయితే మగ్గించి ఆ విధంగా అయిన తర్వాత చల్లారిన తర్వాత మనం మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఇంకా కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి కుక్కర్ పెట్టేసి ఆయిల్ పెట్టేసి ఆనియన్స్, కరివేపాకు, పసుపు అయితే వేస్తున్నాను నేను ఇక్కడ. ఒకసారి మిక్స్ చేసేసుకొని మనము ఇందాక ఫ్రై చేసాం కదా, దాంట్లో నుంచి బిర్యానీ ఆకైతే సపరేట్ చేసుకుంటాం అనమాట. అది సపరేట్ చేసుకున్నది నేను ఇందులో పలావులకైతే వేస్తున్నాను. ఆ పేస్ట్ మనం మిక్సీ పెట్టుకున్నాం కదా, సో ఆ పేస్ట్ని కూడా ఇక్కడ వేసేస్తున్నాను నేను. ఆ పేస్ట్లోకి మనం వాటర్ అవసరం అనిపిస్తే వాటర్ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోకండి మళ్ళీ. ఇప్పుడు అది కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత సాల్ట్, ధనియా పౌడర్, కారం పొడి వేసి ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇక్కడ పెరుగు ఒక 5 to 6 table spoons తీసుకొని బాగా బీట్ చేసేసి వేసాను ఇక్కడ. సో అది మనకు కొంచెం మగ్గాలి పెరుగు కూడా. సో ఆలోపు మనం రైస్ని అయితే కడిగి పెట్టుకొని ఉండాలి ఒక హాఫ్ అన్ అవర్ ముందే. బాస్మతి బియ్యం కావచ్చు, ఏ బియ్యం అయినా. నేనైతే ఇక్కడ చిట్టి ముత్యాల రైస్ అయితే తీసుకుంటున్నాను. మీకు ఎన్ని కావాలో అన్ని క్వాంటిటీ తీసుకోండి.
మనకి ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం రైస్ నానబెట్టి పక్కన స్ట్రెయిన్ చేసుకున్నాం కదా, ఆ బియ్యం అయితే వేసేసుకోవాలి, స్ట్రెయిన్ చేసిన బియ్యాన్ని. సో ఒకసారి బాగా మిక్స్ చేసేసి మనకు వాటర్ ఏం లేకోకుండా కుక్ చేసుకున్న తర్వాత 1:2 రేషియోలో వాటర్ని అయితే యాడ్ చేసుకుంటాము. ఇక్కడ గీ వేస్తున్నాను. ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. సో ఇంకా 2 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. ఆ ఫ్లేవర్ నచ్చని వాళ్ళు కూడా తింటారు. మనకి చాలా అంటే చాలా హెల్దీ కదా పుదీనా కొత్తిమీర అలాంటివి. సో ఒకసారి మీరు ట్రై చేయండి, లంచ్ బాక్స్లోకైనా డిన్నర్లోకైనా చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరింది. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching my videos. Please do like, share and subscribe. Next వీడియోలో కలుద్దాం. Until then stay tune. Bye friends.